హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను రోడ్డు దగ్గర వచ్చానన్నమాట. రోడ్డు దగ్గర ఉంటే మన ఫ్రెండ్ అనమాట, అల్లూరి ట్రైబల్ ఛానల్ యూట్యూబర్ అనమాట, నాకు కలిసాడు. కలిసిన తర్వాత ఫ్రెండు, నేను పైన కొండల్లో వెళ్తున్నాను, అక్కడ బండి ఆపండి, నేను పైకి వెళ్తున్నాను, మీరు కూడా రండి, పిక్కలు ఎలా తీయాలనేది చూపెడతాను, మీరు కూడా చేస్తారు కదా వీడియో అని చెప్పారు ఫ్రెండ్స్. అందుకు నేను వచ్చాను పైన అనమాట. అది ఎలాగా తీసారనేది మీకు చూపెట్టి తిని చూపెట్టి చూపెడతాను ఫ్రెండ్స్, చూడండి. అక్కడికి అసలు ఫ్రెండ్స్ మీకు అడ్డ పీకలు చూపెడతాను అన్నాను కదా, ఇదిగో చూపెడుతున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఇంతే తీసారన్నమాట. కాల్చిన తర్వాత ఇంత అయింది చూడండి. ఒక పిక్క అనేది మీకు చిన్న చూపెడతాను, చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెము జారుగా ఉంటుంది, మంచి టేస్ట్గా ఉంటుంది, కొంచెం చేదు ఉంటుంది ఫ్రెండ్స్. మీ ఏరియాలో ఎలాగా అడ్డ పీకలు అనేది తీసిన తర్వాత ఎలా దగ్గర పట్టుకుంటారు అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాయ్.